అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, తాకట్టులో ఉన్న బంగారాన్ని వారం లోపు రిటర్న్ తెచ్చుకోవాలా? సరే, రిటర్న్ తెచ్చేసుకున్నారు, మళ్ళీ అది తాకట్టుకు వెళ్లకుండా మీ బీరువాలో మీ ఒంటి మీద జీవితాంతం మీతో ఉండిపోయేలా చూసుకోవాలా? సరే, ఆ కొద్ది బంగారమే ఉంటే ఎలా? దానికి ఇంకాస్త బంగారాన్ని చేర్చి పెట్టుకోవాలా, కొనాలా? అప్పుడు ఏం చెయ్యాలి? సరే, ఇవన్నీ చేశారు, ఉన్న అప్పుల బాధలు ఎలా తీరుతాయి? ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఎలా తీరుతాయి? ఆర్థిక ఇబ్బందులు ఎలా తీరుతాయి? అంటే మీ బంగారం, తాకట్టులో ఉన్న బంగారం వారంలోపు మీ ఇంటికి రావాలి. వచ్చిన బంగారం శాశ్వతంగా మీ ఇంట్లో ఉండాలి, మళ్ళీ తాకట్టుకన్నది వెళ్ళకూడదు. దానికి తోడు ఇంకొంత బంగారాన్ని మీరు కొంటూనే ఉండాలి. అప్పులు తీరాలి, ఆర్థిక ఇబ్బందులు తీరాలి, తెలకట్టలు డబ్బులు మీ బీరువాలో నిండాలి. ఏం చెయ్యాలి? ఒకే ఒక్క మూట అండి, సింపుల్ పరిహారం, ఏకైక మూట. ఈ మూట గనక మీ బీరువాలో మీరు పెట్టారు అంటే ధనలక్ష్మి డబ్బుల కట్టలతో, సిరి సంపదలతో, బంగారు నాణ్యాలతో నాట్యమాడుతూ వచ్చి మీ బీరువాలో సాక్షాత్తు తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మరి అంతటి పవర్ఫుల్ పరిహారం మీకు కావాలా? అంతటి పవర్ఫుల్ మూట ఏంటో తెలుసుకోవాలనుందా? అయితే మన ఛానల్ని ఫాలో అయిపోవాల్సిందే. మీరు ఇంకా మన వీడియోకి లైక్ ఇవ్వకపోతే ఒక చిన్న లైక్ ఇచ్చేసండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అలాగే ఈ రోజు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే కొన్ని ముఖ్యమైన వస్తువులు చెప్తున్నా వాటిని మిస్ అయిపోతారు కాబట్టి నోట్ చేసుకోవాలి. కాబట్టి నిన్న ఒక పెద్దావిడ నాకు మెసేజ్ చేశారండి. ఏంటంటే వాళ్ళ మనవరాలికి ఎన్ని సంబంధాలు చూసినా పెళ్లి కుదరట్లేదు. అమ్మాయి బాగుండదా అంటే కుందనపు బొమ్మలా ఉంటుంది, ఆస్తి లేదా అంటే బోల్డ్ అంత ఆస్తి, కట్న కానుకలు ఇవ్వరా అంటే పిల్ల మునిగిపోయేంత కట్న కానుకలు ఇస్తారు, చదువు లేదా అంటే చదువు ఉంది, మరి పెళ్లి ఎందుకు జరగలేదు తెలియట్లేదు. మంచి మంచి సంబంధాలు వస్తున్నాయి, వచ్చి వచ్చినట్టే వెనక్కి వెళ్ళిపోతున్నారు, ఏది సెట్ అవ్వటం లేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు. పిల్లకు చూస్తే ఇరవై తొమ్మిది ముప్పై ఏళ్ళు వచ్చేస్తున్నాయి, అయిన వాళ్ళు పోయిన వాళ్ళు ఇంకా మీ పిల్లకు పెళ్లి చేయలేదా అంటూ వెళ్ళిన ప్రతి ఫంక్షన్లోనూ పీక్ తింటున్నారు. ఏం చెప్పాలో అర్థం కాక అంటే ఫంక్షన్స్కి పెళ్ళిళ్ళకి అటెండ్ అవ్వటమే మానేశారు. అలాంటి సమయంలో నేను పెళ్ళిళ్ళ కోసం మీ ఛానల్లో ఏదైనా రెమెడీ చెప్తారేమో మీరు అని చూస్తున్న సందర్భంలో ఈ గురువు గారి గురించి మీరు చెప్పారు. సరే, ఇంత నమ్మకంగా చెప్తున్నారు కదా ఈవిడ, ఒక్కసారి ట్రై చేద్దాం అన్నట్టు గురువుగారికి కాల్ చేశాను. గురువు గారు పూజలు చేశారు. మా పిల్ల జాతకంలో ఏం దోషాలున్నాయో మాకు తెలియదమ్మా, పరిస్థితి ఏదని వివరించామో. ఆయన చేసిన పూజల వల్ల పదిహేను రోజులు తిరగకనే ఒక మంచి సంబంధం వచ్చింది.
అది సంబంధం కూడా ఖాయమైపోయింది, పెళ్లి కూడా ఫిక్స్ అయింది అని చెప్పి ఎంత హ్యాపీగా తను షేర్ చేశారండి ఆవిడ. మీకు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే గనుక ఇక్కడ స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులు అయినటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. వీరి mobile number seven three eight six two four two four two five. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్స్ ఇస్తున్నారండి. అంతేకాదండి, మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంటాయి. ఇక్కడ ఉన్న మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటారు ఈ గురూజీ. కాబట్టి ఇలాంటి ప్రాబ్లమ్స్ మీకు ఉంటే స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. వేడిలోకి వస్తే ఎంతోమంది ఇష్టపడి బంగారం కొనుక్కుంటూ ఉంటారు. లేకపోతే ఏంటంటే ఇప్పుడు చేతిలో డబ్బులు ఉన్నాయి, ఈ డబ్బులు ఉంటే కూడా దేనికో ఒకదానికి ఖర్చు అయిపోతాయి. మనకు అత్యవసర పరిస్థితుల్లో ఇవి మనకు లేకుండా పోతాయి, ఖర్చు అయిపోతాయి. అలాంటప్పుడు ఏం చెయ్యాలి అని బంగారం కొని పెడతారు. ఎందుకంటే భరించలేని బాధలు అన్నప్పుడు, ఒక మనకు గొంతుల మీదకి వచ్చినప్పుడు, పీకల మీదకి వచ్చినప్పుడు సరే ఈ బంగారాన్ని తాకట్టు పెట్టో అమ్మేసో మన కష్టాలు తీర్చుకోవచ్చు, మనకు అత్యవసర పరిస్థితుల్లో ఉపయోగపడుతుంది అన్నట్టు బంగారాన్ని కొని పెట్టుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు ఈ ఆలోచనతో. సరే అది వాళ్ళు అమ్మటానికో తాకట్టు పెట్టడానికో అది వాళ్ళు కొన్నారు, ఓకే. ఇంకొంతమంది ఇష్టపడి చేయించుకుంటారు, ఎంతో మురిపంతో చేయించుకుంటారు, ఆ బంగారం కోసం గొడవ పడి కూడా భర్తతో చేయించుకుంటూ ఉంటారు. అదేమైతుందంటే తాకట్టుకు వెళ్ళిపోతూ ఉంటుంది. అంటే తాకట్టు పెట్టని మనిషి, బంగారం తాకట్టు పెట్టని మనిషి అంటే ఉంటారా అంటే ఆల్మోస్ట్ నైంటీ నైన్ పర్సెంట్ ఉండరనే చెప్పుకోవాలి. సరే ఒక పిల్లకు పెళ్లి చెయ్యాలి అన్నప్పుడు, వ్యాపారం మొదలు పెట్టాలి అన్నప్పుడు, లేదా ఇల్లు కట్టేసాం సగం ఆగిపోయింది సగంలో అన్నప్పుడు ఓకే, లేదా ప్రాణం మీదకి వచ్చిందండి, ఎవరు అత్యవసర పరిస్థితుల్లో హాస్పిటల్లో చావు బతుకుల మీద ఉన్నారండి పెట్టేశాం అంటే అది ఒక కారణం చెప్పుకోవటానికి కూడా బాగుంటుంది. కానీ కొంతమంది ఏం చేస్తారు అంటే చిన్న చిన్న కారణాలు పెట్టేస్తూ ఉంటారండి. ఇంటికి ఒక పది మంది బంధువులు వస్తున్నారు, ఏం చెయ్యాలో తెలీదు అంటే వారికి ఆడంబరంగా అవి ఇవి చేసి పెట్టాలి, గొప్పని చూపించుకోవాలి అని అనే ఉద్దేశంతో కూడా కొంతమంది పెట్టేవాళ్ళు ఉంటారు. పిల్లలకు ఫీజుల కోసం పెట్టే బంగారాన్ని తాకట్టు పెట్టేసే వాళ్ళు ఉంటారు. లేదా ఒక టూర్ అనో, ఒక ట్రిప్ అనో, ఒక పిక్నిక్ అనో, లేదా ఫ్రెండ్స్ వెళ్తున్నారు మేము కూడా ఇలా హైఫైగా వెళ్ళాలి అనే కారణంతో ఏం చేయాలంటే అప్పుడు సడన్గా మన కంటికి కనిపించేది ఏంటంటే బంగారం, ఒంటి మీద ఉన్న బంగారం. ఒక్కొక్కసారి కొంతమంది భార్య మెడలో ఉన్న మాంగళ్యపు చైన్ కూడా తీసుకువెళ్ళి పెట్టేస్తూ ఉంటారు. అప్పటికప్పుడు ఒక ఆర్టిఫిషియల్ చైన్ తీసుకుని వచ్చేసి చాలా మంది విషయాల్లో జరుగుతూ ఉంటుంది. అంటే గొప్పలకి పోవటం అంత అవసరమా?
సరే పెట్టేశారు, అది మళ్ళీ తెచ్చుకోవటానికి ఒక్కొక్కసారి మనం తాకట్టు పెట్టిన సమయం కూడా మంచి సమయం కాకపోతే లైఫ్లో మన సొంతం చేసుకోలేమండి. బంగారాన్ని వదులుకోవాల్సిందే, పోగొట్టుకోవాల్సిందే, ఆశ వదిలేసేయాల్సిందే, ఆ బంగారాన్ని మర్చిపోవాల్సిందే. కావాలంటే ఈ విషయం చాలా మందికి ఐడియా ఉంటుంది, పెద్దవాళ్ళను కూడా అడిగి చూడండి. మనం బంగారం తాకట్టు పెట్టే సమయం సరిగ్గా లేకపోతే బంగారాన్ని మర్చిపోవాల్సిందే. ఒకవేళ మీకు ఏదైనా అత్యవసర పరిస్థితులు ఉన్నాయి అంటే కూడా కొంచెం సమయం అది చూసి పెట్టుకోండి. అలా మీరు ఎంత ప్రయత్నించినా బంగారాన్ని ఇంటికి తెచ్చుకోలేరు. అలాంటి బంగారం ఎక్కడో ఆగిపోయింది, ఆ బంగారాన్ని మీరు ఇంటికి తెచ్చుకోవాలి. అప్పుడు ఏం చేయాలి? మీకు అర్జెంటుగా ఒక ఫ్యామిలీ ఫంక్షన్ ఉంది, పెళ్ళి ఉంది, లేదా అక్క చెల్లి అన్న తమ్ముడి ఇలా దగ్గర వాళ్ళది పెళ్ళి ఉంది, పుట్టింటి వాళ్ళు పెట్టిన నగలు ఉంటాయి, నగలు ఏమయ్యాయి అని అడుగుతారు. ఏం చెప్పాలో అర్థం కాదు, దిక్కుతోచిన స్థితిలో అప్పుడు ఉంటారు. లేదా ముఖ్యమైన వాళ్ళ పెళ్ళి. ఇప్పుడు బంగారం ఒంటి మీద ఉంటేనే వారికి విలువ, మర్యాద, గౌరవం అన్నీ కూడా ఉంటాయి. బంగారంతో ముడిపడి ఉన్నాయి. బంగారం ఎంత రేటు పెరుగుతూ పెరుగుతూ ఉన్నా కూడా కొంటూనే ఉంటారు. బంగారానికి ఉన్న ఒక మాయాజాలమే అది, మాయాశక్తి అది. బంగారం తన మాయలో పడేస్తుంది ప్రతి ఒక్కరిని కూడా. ఇలా మీకు ఏదో అర్జెంటుగా ఒక పెళ్లి ఉంది, ఫ్యామిలీ ఫంక్షన్ ఉంది, పెళ్లి ఉంది, బంగారం కావాలి, డబ్బులు అడ్జస్ట్ అవ్వటం లేదు, ఏం చెయ్యాలి? అక్కడికి వెళ్తే తల దించుకోవాలి, సమాధానం చెప్పలేం అన్నప్పుడు ఈ రెమెడీ చేయండి. వారం రోజుల్లో మీ తాకట్టులో ఉన్న బంగారం మీ ఇంటికి వస్తుంది, మీ బీరువాలోకి వస్తుంది. ఆ తర్వాత మీరు వెళ్ళమన్నా కూడా వెళ్ళదు, శాశ్వతంగా మీ ఇంట్లో ఉండిపోతుంది. అంటే మీరు ఈ ఒక్క మూటతో సాక్షాత్తు లక్ష్మీదేవిని కట్టపడేస్తున్నారు. లక్ష్మీదేవి ఎక్కడ ఉంటే బంగారం అక్కడ అలా ఉండిపోతుంది, కట్టు కదలదు. ఇలా చెయ్యాలి అనుకున్నవారు, అప్పుల బాధలు ఎక్కువ ఉన్నవాళ్ళు, ఆర్థిక ఇబ్బందులు, సరైన రాబడి రాలేదు అన్నవాళ్ళు, సరే ఉన్న బంగారానికి ఇంకొద్దిగా బంగారం మేము కొనాలి అనుకునేవాళ్ళు, ఈ మూటని కనుక మీరు బీరువాలో పెట్టారు అంటే తాకట్టులో ఉన్న బంగారం ఇంటికి రావటమే కాదు, మళ్ళీ తాకట్టుకు వెళ్ళదు. మళ్ళీ ఈ బంగారానికి తోడు మరికొంత బంగారాన్ని బంగారం మీద బంగారం కొంటూనే ఉంటారు. అంటే సిరి సంపదలు మీ ఇంట్లో తాండవమాడతాయి అన్నట్టు, మీకు అదృష్టం కలిసి వస్తుంది అన్నట్టు. ఇక ఎటువంటి పరిస్థితుల్లో ఎంత కష్టం వచ్చినా మీ బంగారం అనేది తాకట్టుకు వెళ్ళదు, అక్కడికి వారి భాష నేర్చుకోవటానికి వెళ్ళదు. మీ ఇంట్లో మీ మాతృభాషతో మీతోనే మీ బీరువాలో ఉండిపోతుంది. మరి ఏం చెయ్యాలి? మీకు ఇక్కడ కొన్ని వస్తువులు ముఖ్యంగా కావాలండి. ఆ వస్తువులు నోట్ చేసుకోండి. అన్నీ కలిపితే కూడా ఒక రెండు వందలు పెడితే ఈ వస్తువులన్నీ కూడా వచ్చేస్తాయి. ఈరోజు కొన్ని వస్తువులు ఎక్కువే చెప్పబోతున్నాను. ఇంతవరకు కూడా చాలా ఐటమ్స్తో నేను ఎప్పుడూ పరిహారం అన్నది చెప్పలేదు, చాలా సింపుల్గా చెప్పేదాన్ని. కాకపోతే ఈరోజు తప్పకుండా ఈ వస్తువులన్నీ వాడితేనే మీ బంగారం మీ ఇంటికి వస్తుంది, మళ్ళీ తాకట్టుకు వెళ్ళదు. బంగారం మీద బంగారం కొంటారు, అప్పులు తీరుతాయి, ఆర్థిక ఇబ్బందులు తీరుతాయి, డబ్బు పరంగా కలిసి వస్తుంది. ఏదో ఒక రకంగా డబ్బు మీ బీరువాలో వచ్చి చేరుతూనే ఉంటుంది. లక్ష్మీదేవిని మనం కట్టేసి బంధించే ప్రయత్నం చేస్తున్నాం ఈరోజు. కాబట్టి లక్ష్మీదేవికి ఇష్టమైన వస్తువులన్నింటినీ ఒక మూటలా కట్టి మీ బీరువాలో పెడితే మీ బీరువాలో లక్ష్మీదేవి కట్టు కదలకుండా ఉండిపోతుంది, శాశ్వతంగా ఉండిపోతుంది. అమ్మ మీ ఇంట్లో ఉంటే ఎంత అనుగ్రహమో మీకు కూడా తెలుసు కదా. కాబట్టి ఒక రెండు మూడు వందలు ఖర్చు అయితే అవ్వచ్చేమో, మేబీ ట్రై చేయండి, ఓకేనా? ఇక మీరు ఈ పరిహారాన్ని ఎప్పుడు చేసుకోవాలి అంటే శుక్రవారం రోజు కానీ, మంగళవారం రోజు కానీ, బుధవారం రోజు కానీ, ఈ మూడు రోజుల్లో ఏదో ఒక రోజు మీకు కావాల్సిన వస్తువులు ఒక గ్రీన్ కలర్ క్లాత్, ఒక పావు మీటర్ అయినా చాలండి, మనకి ఎక్కువ అవసరం లేదు. ఒక చిన్న మూటలా కట్టాలి, కొత్తది అయ్యి ఉండాలి, వాడింది కాదు, ఉతికింది కాదు, కొత్తది. ఒక పావు మీటర్ అయినా గ్రీన్ కలర్ క్లాత్ తీసుకోండి. తర్వాత గురువింద గింజలు, ఎర్ర గురువింద గింజలు. ఎర్ర గురువింద గింజలు ఎందుకంటే ముందు రోజుల్లో బంగారాన్ని గురువింద గింజలతో తూకం వేసేవాళ్ళు. ఇన్ని గురువింద గింజల తూకం బంగారం అని చెప్పేవాళ్ళు. అంటే బంగారానికి సమానమైన బరువు గురువింద గింజలు కాబట్టి చాలా శక్తివంతమైన గింజలు. ఈ ఎర్ర గురువింద గింజలు ఇరవై ఏడు తీసుకోండి. ఇప్పుడు చెప్పేవన్నీ కూడా మీరు ఒక్క పూజా స్టోర్కి వెళ్ళిపోయారు అంటే అన్నీ అక్కడ దొరికిపోతాయి. ఒక ఈ పచ్చ రంగు క్లాత్ దొరుకుతుందో లేదో తెలీదు, అదొకటి కొనాల్సి వస్తుంది బయట. మిగతా అన్ని పూజా స్టోర్లోనే ఉంటాయి, మీరు ఎక్కడికి తిరగాల్సిన అవసరం లేదు. ఓకే, ఒక పావు మీటర్ పచ్చ రంగు క్లాత్, ఎర్ర గురువింద గింజలు ఇరవై ఏడు, లక్ష్మీ గవ్వలు ఇరవై ఒకటి, గోమతి చక్రాలు ఇరవై ఒకటి. ఆ తర్వాత పసుపు, కుంకుమ, జవ్వాది, పచ్చకర్పూరం, లవంగాలు, జాజికాయ, జాపత్రి, ఇవి మీరు పూజా స్టోర్లో తెచ్చుకోవాలి. ఏం చేస్తారు, శుక్రవారం రోజు కానీ, మంగళవారం కానీ, బుధవారం కానీ పొద్దున్నే లేచి తలస్నానం చెయ్యండి. మీరు బ్రాహ్మీ ముహూర్తంలో చేస్తే అద్భుతంగా ఉంటుంది. లేదు అండి అంటే ఒక ఎనిమిది తొమ్మిది గంటల లోపైనా చేయటానికి ట్రై చేయండి. ఇక ఆ సమయం మించిపోయింది అంటే ఈవినింగ్ చేయండి, ఫైవ్ థర్టీ సిక్స్ ఆ మధ్య అప్పుడు చేసుకోండి. బ్రాహ్మీ ముహూర్తంలో చేస్తే అద్భుతంగా పనిచేస్తుంది. ఓకే, శుక్రవారం పొద్దున్నే లేచారు, తలస్నానం చేశారు, చక్కగా పూజ చేసుకున్నారు. ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేటు మీద ఈ గ్రీన్ కలర్ క్లాత్ని పరవండి. దాంట్లో గంధంతో శ్రీం అని రాయండి బీజాక్షరాన్ని. ఒక పుల్లకి కాటన్ చుట్టేసి అందులో గంధం ముంచి, అంటే గంధం కొద్దిగా నీళ్ళల్లో పేస్ట్లా కలిపి దాంతో శ్రీం అనే బీజాక్షరాన్ని రాయాలి. రాశాక దాని మీద ఒకే ఒక్క మారేడు దళాన్ని ఉంచాలి, బిల్వపత్రాన్ని ఉంచాలి. అలా ఉంచాక మీరు ఇరవై ఏడు ఎర్ర గురివింద గింజల్ని, ఇరవై ఒక్క లక్ష్మీ గవ్వలని, ఇరవై ఒక్క గోమతి చక్రాలని, పసుపు, కుంకుమ, జవ్వాది, పచ్చకర్పూరం, లవంగాలు, జాజికాయ, జాపత్రి ఇవన్నీ కూడా అందులో వేయండి, అందులో పెట్టండి. అంటే జవ్వాది అంటే మనకు ఇరవై రూపాయలు ఉంటుంది, ట్వంటీ ట్వంటీ ఫైవ్ రూపీస్ ఉండొచ్చు అనుకుంటే చిన్న బాటిల్ వస్తుంది, చాలా వాసన ఉంటుంది. చిటికెడు చాలు, పసుపు కుంకుమ చిటికెడు చాలు, పచ్చకర్పూరం చిటికెడు చాలు, లవంగాలు మీకు ఐదు ఏడు తొమ్మిది ఇలా తీసుకోండి, జాజికాయ, జాపత్రి ఇవన్నీ వేయండి. తర్వాత గోమతి చక్రాలు, లక్ష్మీ గవ్వలు అన్నీ పెట్టారు కదా, వీటన్నింటికీ కూడా పసుపు కుంకుమతో బొట్లు పెట్టండి. అందులోనే కొద్దిగా పసుపు కుంకుమ గంధం కూడా వేయండి. ఆ తర్వాత ఏం చేస్తారు, మూటలా కట్టండి. మూటలా కట్టేసి మూట మీద గంధము పసుపు కుంకుమతో బొట్లు పెట్టండి. బొట్లు పెట్టాక ఈ మూటని అమ్మవారి ముందు ఉంచి లక్ష్మీ అష్టోత్తరాన్ని చదువుకోండి. ఇలా చదివేటప్పుడు ధూపం దీపం తప్పకుండా పెట్టాలి. ఎందుకంటే పప్పు లేని భోజనం, ధూపం లేని పూజ అసంపూర్ణం అంటారు. అంటే మనం ఎన్ని రకాల వంటలు చేసుకున్నా కూడా ఎంత అద్భుతంగా రుచి ఉన్నా మెయిన్ మనల్ని ఆకర్షించేదేంటి, వాసన. వాసన అంత అద్భుతంగా ఉంటే ఇంక మన కడుపులో పేగులు అసలు నకనకలాడిపోతాయి, ఎప్పుడెప్పుడు తిందామా అని టెంప్టింగ్గా ఉంటుంది, ఆకలేసేస్తూ ఉంటుంది, మనల్ని ఉండనివ్వదు. అలా చక్కటి సువాసన భరితమైన అగరబత్తులు కానీ ధూపం కానీ మీరు వేశారు ఆ సమయంలో అంటే, వెలిగించారు అంటే అమ్మ సంతోషంతో పరుగులు పెడుతూ వస్తుంది. అంత పరిమళానికి తట్టుకోలేక మీ ఇంట్లోకి వచ్చి సంబరంతో నాట్యం చేస్తుంది. అలా ఖచ్చితంగా మీరు మంచి సువాసన భరితమైన అగరబత్తుల్ని ధూపాన్ని వెయ్యాలి. ఇక ఈ మూట ఏదైతే ఉంది ఆ మూటకు కూడా ఈ పొగ చూపించండి, వాసన చూపించండి. తర్వాత అమ్మవారికి కొంచెం తేనెను నైవేద్యంగా సమర్పించండి. ఇప్పుడు ఖచ్చితంగా చెప్పినవన్నీ చేయాలండి, ఏ ఒక్కటి మిస్ చేయకండి. ఇక పూజ మూట కట్టేశారు, పూజ అయిపోయింది, నైవేద్యం పెట్టేశారు. ఆ మూటని ఆ రోజు మొత్తంగా అలా ఉంచేసేయండి, అమ్మవారి ముందు ఉంచేయండి. ఎందుకంటే అమ్మవారి శక్తి అంతా కూడా ఆ మూటకి రావాలి కదా. మీ ఇంట్లో ధనవర్షం కురిపించాలి కదా, కాసుల వర్షం కురిపించాలి కదా, మీ ఇంటిని స్వర్ణమయంగా చెయ్యాలి కదా, ఒక స్వర్ణాకర్షణ గృహంగా తయారు చేయాలి కదా. కాబట్టి అమ్మవారి ఆశీస్సులు ఉండాలి. ఆ రోజంతా అలా ఉంచేసేయండి. నెక్స్ట్ డే చక్కగా స్నానం చేసుకోండి. అప్పుడు కూడా మళ్ళీ ఒకసారి పూజ చేసుకోండి. అప్పుడు కూడా అగరబత్తి ధూపం ఆ మూటకు చూపించండి. అప్పుడు తీసుకువెళ్ళి మీ బీరువాలో పెట్టండి. బీరువాలో ఇలా పెట్టేసి ప్రతిరోజు మీరు పూజ చేసుకునేటప్పుడు ఆ అగరబత్తి తీసుకొచ్చి ఈ మూటకు కూడా ఒక్కసారి చూపించండి, ఆ వాసన చూపించండి. మీరు కనుక ఇలా చేశారు అంటే మీ దశ దిశ తిరిగిపోతుంది. మీ జీవితంలో ఉన్న దరిద్రాలన్నీ కూడా పోతాయి. కొన్ని కారణాలుంటాయి. మనం బంగారాన్ని తాకట్టులో పెట్టుకోవాలన్నా, బంగారాన్ని పోగొట్టుకోవాలన్నా, అప్పులు చెయ్యాలన్నా, మన ఆస్తుల్ని, భూముల్ని, ఇళ్ళని, పొలాలని అన్నింటినీ తాకట్టులో పెట్టాలంటే కొన్ని గ్రహస్థితుల కారణంగా జరుగుతూ ఉంటాయి. అవన్నీ కూడా శాంతిస్తాయి, అవన్నీ కూడా చక్కబడతాయి. వారం రోజుల్లో మీ బంగారం మీ దగ్గరికి వస్తుంది. డబ్బు సంపాదన పెరుగుతుంది, అప్పులు తీరుతాయి, ఆర్థిక రాబడి చూస్తారు, అద్భుతంగా ఉంటుంది. ఈ మూట ఒక్క మూట మీ బీరువాలో పెడితే చాలు మీరు. ఇక రూల్స్ అంటే ఖచ్చితంగా ఉన్నాయి. మనం పూజా గదిలో చేస్తున్నాం కాబట్టి నాన్ వెజ్లో ఉన్నప్పుడు వద్దు, పీరియడ్స్లో ఉన్న ఉన్నప్పుడు వద్దు, ఇతరత్ర ఏవైనా ఉంటే అలాంటప్పుడు కూడా వద్దు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా చేసుకుంటే మంచి ఫలితాలు అయితే మీకు ఉంటాయి. ఇక ఈ మూటని మీరు మార్చాల్సిన అవసరం లేదు, మీ బీరువాలో శాశ్వతంగా పెట్టేసుకోవచ్చు అలా అంతే. ఇక మన ఛానల్లో నేను బిలీనియర్ చక్ర గురించి చెప్పానండి. ఎంతమంది ఆర్డర్స్ పెట్టుకుంటున్నారంటే చాలా మంది మాకు మంచి జరిగింది, ఇది వచ్చిన గంట రెండు గంటల రోజుల్లోనే మేము వినాలనుకున్న గుడ్ న్యూస్లన్నీ వింటున్నామండి అంటూ ఎంతో మంది నాకు ఫీడ్బ్యాక్ ఇస్తూ ఉన్నారండి. ఈ చక్ర ఒక్కటుంటే మీ దగ్గర లేనిది ప్రతి ఒక్కటి మీ దగ్గరికి వస్తుంది. అది ఆస్తి కానీ, అంతస్తు కానీ, పేరు కానీ, పదవి కానీ, బంగ్లా కానీ, కోరిన జాబ్ కానీ, విదేశీయానం కానీ, బంగారం కానీ, ఇల్లు కానీ, లేదు కోరుకున్న వ్యక్తి కానీ, దూరమైన వ్యక్తి కానీ, మీకు ముఖ్యంగా లక్కు కోసం అండి. అదృష్టం లేక ఎవరైతే బాధపడుతున్నారో ఆ లక్కు మీ దగ్గరికి తన్నుకుంటూ వస్తుంది. మీరు ఏది పట్టుకున్నా కలిసి వస్తుంది, ఏది పట్టుకున్నా బంగారం అవుతుంది. ఇంతవరకు లక్కు లేక అల్లాడిపోయారు. ఈ ఒక్క బిలీనియర్ చక్ర మీ దగ్గర ఉంది అంటే లక్కు అన్నది దానంతట అదే మీకు వస్తుంది. మీ చుట్టూ ఒక పాజిటివ్ వైబ్స్ అన్నవి ఉంటాయి. మీ పట్ల ధనాకర్షణ, జనాకర్షణ రెండూ కూడా ఉంటాయి. మీరు ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా ఉంటారు. పేరులోనే బిలీనియర్ చక్ర అని ఉంది కదా, ఇది ఒక్కటి ఉంటే నిజంగా మీరు బిలీనియర్ అవుతారు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ కనుక ఉంటే నాకు స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి ఒకసారి వాట్సాప్లో మెసేజ్ చేయండి. దానికి దైవిక శక్తి నింపి మంచిగా హీల్ చేసి నేను మీ ఇంటి దాకా మీకు పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చా ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.